దక్షిణాయన పుణ్యకాలం అంటే ఏమిటి, అది ఎప్పటి నుండి ప్రారంభమవుతుంది, దాని విశిష్టత ఏందో మనం ఇప్పుడు తెలుసుకుందాం. సూర్యగమనాన్ని బట్టి మన భారతీయులు కాలాన్ని రెండు భాగాలుగా విభజించారు. భూమధ్య రేఖకు ఉత్తర దిశలో సూర్యుడు కనిపిస్తే ఉత్తరాయణమని, దక్షిణంగా సంచరించినప్పుడు దక్షిణాయనమని అన్నారు. ఉత్తరాయణం దేవతలకు, దక్షిణాయనం పితృదేవతలకు ప్రీతికరమని చెబుతారు. ఈ రెండు ఆయనాలు కలిపితేనే సంవత్సరం అవుతుంది. సూర్యుడు కర్కాటక సంక్రమణం చేశాడు అంటే సూర్యుడు కర్కాటక రాశిలోకి ప్రవేశించాడు అని అర్థం. ఇది జూలై పదిహేను నుంచి పదిహేడవ తేదీ వరకు జరుగుతూ ఉంటుంది. సాధారణంగా జూలై పదహారో తేదీననే. ఏడాదిలో ఆరు నెలలు ఉత్తరాయణం, ఆరు నెలలు దక్షిణాయనం. సూర్యుడు మకర రాశిలోకి ప్రవేశించినప్పుడు ఉత్తరాయణం, కర్కాటక రాశిలోకి ప్రవేశించి కర్కాటక రాశిలోకి ప్రవేశించినప్పుడు దక్షిణాయనం ప్రారంభమవుతుంది. సంక్రమణం ప్రవేశించిన తరువాత మొదటి ఆరు గంటల నలభై తొమ్మిది నిమిషాలు పుణ్యకాలంగా, రెండు గంటల పదహారు నిమిషాలు అత్యంత పుణ్యకాలంగా శాస్త్రములందు చెప్పబడింది. ఆ సమయంలో స్నాన దాన జపాదులేవైనా అధిక ఫలితాన్నిస్తాయి. శాస్త్రీయపరంగా చూద్దాం. శాస్త్రీయంగా దక్షిణాయనంలో సూర్యకాంతి భూమి మీద తక్కువగా ప్రసరిస్తుంది. అంటే దక్షిణాయనంలో పగ పగలు కొంచెం తక్కువ సమయంగా అనిపిస్తుంది మనకి. ఫలితంగా జీవులలో రోగనిరోధక శక్తి క్షీణించి రోగాల బారిన పడతారు. వీటిని నిరోధించడానికి ఈ కాలంలో బ్రహ్మచర్యం, ఉపాసన, తరచుగా ఉపవాసాలు, పూజలు, వ్రతాల పేరుతో పాటించే నియమాలు రోగనిరోధక శక్తిని పెంచి ఆరోగ్యాన్ని కలిగిస్తాయి. ఎలా చూసినా దక్షిణాయనంలో చేసే జప దాన పూజలు ఆరోగ్యాన్ని, ఆధ్యాత్మిక అనుభూతిని ప్రసాదించటంతో పాటు పరమాత్మ పాదాలను చేరుస్తాయి. ఇంకా ఇప్పుడు ఆధ్యాత్మిక పరంగా చూద్దాము. ఆధ్యాత్మిక పరంగా ఉత్తరాయణం దేవతలకు పగలు అయితే దక్షిణాయనం దేవతలకు రాత్రికాలం. ఈ కాలంలో శ్రీ మహావిష్ణువు యోగ నిద్రలో ఉంటాడు.
ఇంకొకసారి చెప్తాను వినండి. ఆధ్యాత్మిక పరంగా చూస్తే ఈ ఆధ్యాత్మిక పరంగా ఉత్తరాయణం దేవతలకు పగలు అయితే దక్షిణాయనం దేవతలకు రాత్రికాలం. ఈ కాలంలో శ్రీ మహావిష్ణువు యోగ నిద్రలో ఉంటాడు. ఇలాంటి సమయంలో మనిషి ఎదుగుదలకు దైవశక్తి సాయం ఎంతో అవసరం. అందుకే దేవతల శక్తిని ప్రేరేపించడానికి ఈ కాలంలో ఉపాసనలు చేస్తారు. అందువల్ల ఇది ఉపాసన కాలం అయింది. శ్రీహరి ఆషాఢశుద్ధ ఏకాదశి రోజున యోగ నిద్రలోకి వెళ్ళి కార్తీక శుద్ధ ఏకాదశి నాడు నిద్రలేగుస్తాడు. అంటే ఈరోజు ఏకాదశి కాబట్టి ఈ రోజున స్వామివారు నిద్రలోకి వెళ్తారనమాట. కార్తీక మాసంలో వచ్చే ఏకాదశి రోజు నిద్రలెగుస్తారు. అంటే నాలుగు నెలలు అనమాట. ఈ సమయంలో యోగులు, మఠాధిపతులు చాతుర్మాస దీక్షను చేపడతారు. ముఖ్యంగా దక్షిణాయనంలోనే పితృదేవతలు తమ సంతానం ఇచ్చే శ్రాద్ధాలు, విశేష తర్పణాలను స్వీకరించేందుకు భూమిపైకి వస్తారని అంటారు. ఈ సమయంలోనే పితృదేవతారాధనకు సంబంధించిన మహాలయ పక్షాలు వస్తాయి. అంటే మన వాడుకగా మాలాయ పక్షాలు మాలాయ పక్షాలు అంటాం, కానీ మహాలయ పక్షాలు అంటారు. పితృదేవతలను సంతృప్తిపరిస్తే వారి అనుగ్రహంతో సంతానాభివృద్ధి జరుగుతుంది. శ్రద్ధాదులు నిర్వహించకపోవడం కూడా సంతానలేమికి ఒక కారణమని పెద్దలు పేర్కొంటారు. బతికుండగా తల్లిదండ్రుల సేవ, మరణించాక శ్రాద్ధాలు చేయడం విధి ఎంతో ముఖ్యం, శుభప్రదం. పితృరుణం తీర్చుకోవడానికి అది మార్గం కూడా. అంతేకాదు, కని పెంచిన తల్లిదండ్రులకు అది ఒక కృతజ్ఞతాపూర్వక చర్య. దక్షిణాయనంలో దేవతా ప్రతిష్ట, గృహప్రవేశం, ఉపనయనం, వివాహ కార్యాల్లాంటి శుభకార్యాలను చేయడం మంచిది కాదంటారు. కానీ దక్షిణాయనంలో ఉగ్రదేవతా రూపాలను అంటే సప్తమాతృకలు, భైరవ, వరాహ, నరసింహ, మహిషాసురమర్దిని, దుర్గా లాంటి దేవతామూర్తులను ప్రతిష్ఠించవచ్చని వైఖానస సంహిత చెబుతుంది. ఇప్పుడు ఈ దక్షిణాయన పుణ్యకాలంలో మనం అసలు ఏమి చెయ్యాలి అనేది తెలుసుకుందాం. ధ్యానం, మంత్రజపాలు, సూర్యోదయానికి ముందే లేచి పవిత్ర నదుల్లో స్నానాలు, పిండ ప్రదానాలు, పితృతర్పణాలు, సాత్వికాహారం అంటే శాకాహారం తీసుకోవడం, అవసరంలో ఉన్న వారికి దానం చేయడం, అన్నదానం, తిలదానం, తిల అంటే నువ్వులు, నువ్వుల దానం, వస్త్రదానం, విష్ణు పూజ, విష్ణు సహస్రనామ నామ పారాయణం చేస్తే అండ్ మరియు సూర్యారాధన, ఆదిత్య హృదయం ఇలాంటివన్నీ చేస్తే శరీరానికి మనసుకు మేలు చేస్తాయి. ఇంకొకసారి చదువుతాను వినండి. ఈ దక్షిణాయన పుణ్యకాలంలో అసలు ఏమి చెయ్యాలి? ధ్యానం, మంత్రజపాలు, సూర్యోదయానికి ముందే లేచి పవిత్ర నదుల్లో స్నానాలు, పిండ ప్రదానాలు, పితృతర్పణాలు, శాకాహారం తీసుకోవడం, అవసరంలో ఉన్న వారికి దానం చేయడం, అన్నదానం, నువ్వుల దానం, వస్త్రదానం, విష్ణు పూజ, విష్ణు సహస్రనామ పారాయణ, సూర్యారాధన, ఆదిత్య హృదయ పారాయణం చేస్తే అవి శరీరానికి మనసుకు మేలు చేస్తాయని, పాపాలు తొలగిపోతాయని పెద్దలు సూచించారు. పుణ్యనది స్నాన దాన జప హోమం అక్షయ ఫలాన్ని ఇస్తుంది. అందుకే మోక్షానికి ఉత్తరాయణం, ఇహానికి దక్షిణాయనం ప్రతీకలుగా భావిస్తారు. లోకా సమస్త సుఖినో భవస్తు. లోకా సమస్త సుఖినో భవంతు. లోకా సమస్త సుఖినో భవంతు. లోకా సమస్త సుఖినో భవంతు. ఇదండి అసలు ఈ దక్షిణాయనం ఏమిటి, ఈ దక్షిణాయనంలో మనం ఏం చేయాలి, ఏమి చేయకూడదు, ఏమి చేస్తే మంచిది, ఇది పితృదేవతలకు ఎందుకు మంచిది అనేది మీకు వివరంగా చెప్పాను కదా. నా ఈ ఛానల్ కనుక మీకు నచ్చినట్లయితే, నేను చెప్పే విధానం కూడా మీకు నచ్చినట్లయితే, ఇంకా మీరు మంచి మంచి విషయాలు తెలుసుకోవాలి అనుకుంటే నా ఛానల్ని తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ బంధుమిత్రులందరికీ కూడా నా ఛానల్ని పంపిస్తారని అనుకుంటున్నాను. నమస్తే.